సోషల్ మీడియాలో పరిచయాలు పెంచుకోవడం, ప్రేమలో పడటం, ఆ తర్వాత పెళ్లి చేసుకోవడం, ఆ తర్వాత అమ్మాయిలు దొరికినంత దోచుకొని పారిపోవడం లాంటి ఘటనలు ఇటీవల చాలా చూశాం. అలాంటిదే మరో ఘటన కర్ణాటకలో వెలుగులోకి వచ్చింది. ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన ఓ యువతి ఇన్స్టెంట్గా యువకుడి నుంచి 25 లక్షలు దోచేసింది. మోసపోయానని తెలుసుకుని పోలీసులను ఆశ్రయించిన బాధితుడికి అక్కడ మరో షాక్ తగిలింది. కర్ణాటకలోని గజేంద్రగఢకు చెందిన రాఘవేంద్ర రాథోడ్ అనే వ్యక్తికి ఇన్స్టాగ్రామ్లో ఓ యువతితో పరిచయం ఏర్పడింది. కొన్ని రోజులు చాటింగ్ చేసుకున్నారు. అనంతరం ఇద్దరు నెంబర్లు మార్చుకున్నారు. ఆ తర్వాత కొన్ని రోజులకు ఆ యువతి I love you చెప్పింది. పెళ్లి చేసుకుందామని కోరింది. ఈ క్రమంలో ఇద్దరు పీకల్లోతు ప్రేమలో మునిగిపోయారు. ఆ తర్వాత మెల్లగా అతని నుంచి డబ్బులు వసూలు చేయడం మొదలుపెట్టింది. పెళ్లి చేసుకోబోతున్నాం కదా అని అడిగినప్పుడల్లా నగదు బదిలీ చేస్తూ వచ్చాడు. దాదాపు 25 లక్షల వరకు రాబట్టిన యువతి అనంతరం ప్లేటు ఫిరాయించింది. మోసపోయానని గ్రహించిన బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేసేందుకు వెళ్తే అక్కడ వారు 3 లక్షల రూపాయలు తీసుకుని తనను బెదిరించి పంపించారని ఆవేదన వ్యక్తం చేశాడు. నిందితురాలు రోనా ఠాణా ఇన్స్పెక్టర్కి సన్నిహిత బంధువు అని బాధితుడు తెలిపాడు. చివరకు ఆత్మహత్యకు ప్రయత్నించడంతో విషయం వెలుగులోకి వచ్చింది. ఆసుపత్రిలో బాధితుని ఫిర్యాదుతో గదగా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.